హాయ్ హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు నెల్లూరు నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, మేమైతే బొచ్చ చేప తీసుకున్నామండి. ఆమ్లెట్ చాలా అంటే చాలా బాగుంది. దాన్ని ఏ విధంగా చేయాలో మీకు ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇప్పుడు ముందుగా అయితే దీంట్లో కారం వేసుకుందామండి, పసుపు. ఆల్రెడీ మేము నీట్గా సాఫ్ చేసుకున్నామండి. దొడ్డుప్పు నిమ్మకాయ వేసుకొని నాన్నగారు చేశారు. ఆ ప్రాసెస్ మీకు చూపించలేదు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం కారం కూడా యాడ్ చేస్తుందమ్మా. ఈ ముక్కకు పట్టేటట్టు మంచిగా కలుపుకుందామండి. మనం ఉప్పు కారం వేసి మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లో అట్లే కొద్దిగా నూనె వేసుకుందామండి. ఆ ముక్కి మంచిగా పట్టుద్దండి ఉప్పు కారం. చూడండి ఎంత బాగుందో పీసు. మేము ఫ్రెష్గా ఉదయాన్నే వెళ్ళేసి మార్కెట్కి తెగొచ్చానండి, మూడున్నర కిలో.
చాలా బాగుంది.
ఇప్పుడైతే కొంచెం పక్కన పెట్టేసుకుందామండి, ఎందుకంటే ముక్కకు పట్టాలి కదా. నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ ప్రాసెస్ మనం చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ వేసుకుందామండి, పచ్చిమిర్చి వేసుకుందామండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో అయితే ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి గ్రేవీ కోసము. దీన్ని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే పచ్చి వాసన పోయేదాకా వేపుకుందామండి
బాగుంది.
ఫ్రెండ్స్. ఇదైతే మంచిగా ఎగిపోయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అంతా కరివేపాకు వేసుకుందామండి. దీంట్లో కారం వేసుకుందామండి కొంచెం కొంచెం అంత పసుపు, అదేవిధంగా సాల్ట్ కూడా వేసుకుందామండి తగినంత రుచి తగ్గబడ. మొత్తం కలుపుకుందామండి నీట్గా ఫ్రెండ్స్. ఏదైతే వేగి మంచిగా ఆయిల్ పైకి వచ్చింది కండి. ఇప్పుడు దీంట్లో టమాటా వేసుకుందామండి, చిన్న సైజు టమాటా రెండు గుజ్జు. దీన్ని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా ఉడుకుకుందామండి. ఫ్రెండ్స్, దాంట్లో అయితే మామిడికాయ వేస్తున్నామండి. మా నాన్న కొనుక్కొచ్చాడు, కడిగేసి పక్కన పెట్టుకుందాం ఇప్పుడు. ఎందుకంటే మనకి మనకి చేపల్లో కావాలి కదా, ఇదే స్పెషాలిటీ నెల్లూరు కల్లా. ఫ్రెండ్స్, మనమైతే పావు కిలో అంత చింతపండు తీసుకున్నామండి, నానబెట్టుకున్నాము. ఎందుకంటే మనది మూడున్నర కిలో చేప కావండి, అందుకోసం ఎక్కువ పడుతుంది పులుసు. ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉడికిపోయిందండి, ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో పులుసు యాడ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, దీన్ని అయితే ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దామండి, ఎందుకంటే ఇప్పుడే పులుసు పోసాం కదా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీంట్లో మనము మెంతులు, జీలకర్ర పొడి వేసుకుందామండి, అర స్పూను. అదేవిధంగా ఒక స్పూన్ అంతా ధనియాల పొడి యాడ్ చేసుకున్నాము. ఒక అర స్పూన్ అంతా గరం మసాలా యాడ్ చేసుకున్నామండి. కలుపుకుందామండి. ఇప్పుడు
వాసన మటుకు చాలా బాగా వస్తుంది.
ఆ స్మెల్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. అంతా అయిపోయినాక చూడాలి, దీన్ని పట్టు పట్టు పట్టాల. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీంట్లో చేపలు వేసుకుందామండి. మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ వేసుకున్నాం కదా, ఉప్పు కారం పసుపు వేసుకొని. చేపల కల్లా దబరా పెద్దగా ఉండాలండి, ఎందుకంటే ముక్క చిదిరిపోకుండా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇదైతే ఒక పది నిమిషాలు చిన్న మంట మీద ఉడకనిద్దామండి.
ముక్క మునిగిపోయిన వచ్చింది పులుసు బాగా.
మనం ముక్క ఏదంటే ఇప్పుడు ఏమి ఉన్నా సరే ఉప్పు కారం అన్ని ఇప్పుడు ఇప్పుడు వేసుకోవాలా, తర్వాత చూస్తాను రాదు, ముక్క చెదిరిపోదు కాబట్టి. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు దాకా మామిడికాయ కడిగేసి పెట్టుకున్నాం కదా ఇది వరకు, అవి ఇప్పుడు దీంట్లో వేసుకున్నామండి.
ఎందుకంటే ముందు ఎత్తి మెత్తగా ఉడికిపోతుంది.
అవునమ్మా, ముందుకు వేస్తే ఏంటంటే మెత్తగా అయిపోయి ముక్కలు కానరావు. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇంకా గెంటి పెట్టే ఛాన్స్ పోయింది, ఎందుకంటే మనం ఏం కలపెట్టినా సరే ముక్క మొత్తం చెదిరిపోద్ది. ఫ్రెండ్స్, మొత్తానికైతే మన నెల్లూరు పెద్దరెడ్డి చేపలు రెడీ అయిపోయిందండి. దీన్ని ఏ విధంగా చేయాలో మీకు చూపించేస్తాను, వచ్చేయండి.
ముక్కు ఉడికితే ఇట్లా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ముక్క మాత్రం చాలా అంటే చాలా బాగా ఉడికిందండి. చూస్తున్నారు కదా, ఎప్పుడైనా చేప ఉడికిందంటే ఆయిల్ చూస్తున్నారు కదా ఎట్లా పైకి వచ్చిందో. ఉడికితేనే ఆయిల్ పైకి వస్తుంది, లేదా రాదు. ఫ్రెండ్స్, గార్నిష్ కోసం అయితే కొంచెం కరివేపాకు వేసుకుందామండి.
అవి అవి ఏం చేయాలి? చిన్న ఏడున్నాయి, రెండు కలిపి మూడు కిలోలు. చిన్నవి లేవు.